కాకినాడ జిల్లా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కిట్లను ఈ రోజు ప్రత్తిపాడు మండలం పెద్ద శంకర్లపూడిలోని ప్రాథమిక ఉన్నత పాఠశాల విద్యార్థులకు అందించిన గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వరపుల సత్యప్రభ రాజా. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వం విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేసిందని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాటన్నిటినీ సరిచేస్తుందని అన్నారు. విద్యా ప్రమాణాలు పెంచేందుకు అన్ని చర్యలు తీసుకుంటుందన్నారు. కార్యక్రమంలో పాఠశాలల సిబ్బంది, అధికారులు, కూటమి నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
పాఠశాల ఆహ్వానిస్తూ ఉంది. మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి అమ్మకు వందనం కానివ్వండి, అలాగే సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర, శ్రీ డొక్కా సీతమ్మ అన్న కార్యక్రమం కానివ్వండి, వీటిని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకునే పాఠశాలను అభివృద్ధి చెందే కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ జరుగుతుంది. ప్రజా ప్రతినిధులకు ఈ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరిని కూడా పాఠశాల వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతూ ఉంది. మన ప్రియతమ నాయకులు శ్రీయుతులు గౌరవ శాసనసభ్యులు శ్రీమతి సత్యప్రభారాజా గారిని సగౌరవంగా వేదిక మీదకి రావాల్సిందిగా శ్రీమతి సత్యప్రభారాజా గారు.
సర్వేపల్లి రాధాకృష్ణన్ కిట్స్ పంపిణీ కార్యక్రమంలో మన పెద్ద శంకర్లపూడి గ్రామంలో ఈ కార్యక్రమంలో నాతో పాటు పాలు పంచుకుని వేదిక మీద ఉన్న గ్రామ పెద్దలు, ఈ స్కూల్ చైర్మన్ అయిన సోదరి మనులు, అదేవిధంగా బీజేపీ పెద్దలు, ఇంకా గ్రామ పెద్దలు, ఎంఈఓ గారు, హై స్కూల్ సిబ్బంది, ఎంపీపీ స్కూల్ ప్రైమరీ స్కూల్ సిబ్బంది, ఎంపీపీఎస్ ప్రైమరీ స్కూల్ సిబ్బందికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. వేదిక ముందు ఉన్న ఈ గ్రామం నుంచి వచ్చిన సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, చిన్నారులకు నా ఆశీస్సులు. చాలా సంతోషం, ఎందుకంటే నా గ్రామంలో పిల్లలు ఇందాక రిజల్ట్ చెప్పినప్పుడు, ఈ గత సంవత్సరం రిజల్ట్స్ చెప్పినప్పుడు చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే ఒక గవర్నమెంట్ హై స్కూల్లో చదివి 96% ఈ స్కూల్కి వచ్చిందంటే అది మన ఊరికి కూడా గర్వకారణంగా ఉండాలి. అదేవిధంగా ఈ ఏదైతే ఇప్పటి కార్యక్రమం చూసుకుంటే గత ప్రభుత్వం ఒక విద్యా వ్యవస్థని నిర్వీర్యం చేసేసింది. నాడు నేడు అని ఎన్నో కోట్ల రూపాయల అవినీతి, ఏదైనా కూడా ఏ పథకం ఉన్నా పిల్లలకి ఆహారం పెట్టే చిక్కీలు అయితేనే మధ్యాహ్నం ఎక్కడ నాణ్యత లేకుండా వారి ఇష్టం వచ్చినట్టు ఉపాధ్యాయులు కూడా మేము ఎందుకు ఈ వృత్తిలో ఉన్నాము అని ఆలోచించుకునేలా చేసింది. అదే మా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు అయితేనే, పవన్ కళ్యాణ్ గారు అయితేనే, విద్యాశాఖ మంత్రి అయిన లోకేష్ గారు కూడా ఈ విద్యా వ్యవస్థని పునర్వ్యవస్థీకరణ చేయాలి, ఏదైతే ఈ స్కూల్ యూనిఫామ్స్, కిట్స్, బుక్స్ అయితే ఎక్కడా కూడా ఒక రాజకీయ రంగు అన్నది ఎక్కడా కనపడకూడదు అని మొట్టమొదటిగా వారు మధ్యాహ్న భోజనం పథకానికి డొక్కా సీతమ్మ అన్నదాన పథకం పేరు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మనం ఈరోజు పంచిపెట్టే కిట్స్ అంటే స్కూల్ యూనిఫామ్ కానీ, బుక్స్ అయితేనే, స్కూల్ బ్యాగ్స్ అయితేనే ఎక్కడా కూడా రాజకీయం అన్నది ఎక్కడా కనపడలేదు. రాజకీయ రంగు అన్నది కనిపించకుండా ఒక నూతన ఒరవడిని తీసుకురావాలి, విద్యా వ్యవస్థని మార్పు తీసుకురావాలన్న నిర్ణయంతో మా నాయకులు కొన్ని మార్పులు జరిగి ఈ కిట్స్ పంపిణీకి అంటే అన్నిటిని ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా ఒకసారి చూసుకుంటే మొట్టమొదటిగా తల్లికి వందనం ఏదైతే ఎన్నికల్లో చెప్పారో దానికి తగ్గట్టుగానే ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి కూడా తల్లికి వందనం ఇస్తామన్న మాట స్కూల్ రీఓపెనింగ్ రోజునే రాష్ట్రంలో దాదాపు 67.27 లక్షల మందికి ఒకేసారి వారి తల్లి అకౌంట్లో జమ చేయడం జరిగింది. నిజంగా ఇది ఒక చరిత్ర. ఇప్పుడు మన స్కూల్కి ఇక్కడ ఒక మన గ్రామం నుంచి.